ఒరే బొకడా రాజుగా, అప్పుడెప్పుడో నీ పెళ్ళాం మాకు మెసేజ్ పెట్టింది, ఈ దరిద్రం ముండా కొడుకు, చేతగాని సౌట ముండా కొడుకు, ముప్పై ఐదు లక్షలు లోన్ వస్తుందంటే పన్నెండు లక్షలు తీసుకుపోయి ఎవరికో ఇచ్చానన్నాడు, ఈ నిజమా కాదా అని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తూ నీ పెళ్ళాం ఒక మెసేజ్ పెట్టిందిరా గాడిద కొడుక. ఈ లా కొడుకు ఎక్కడ పెట్టాడో డబ్బులు, ఏ పేకాట్లో తగలబెట్టాడో అని చెప్పి నిన్ను ఎప్పుడు తిడుతూనే ఉంటుంది. ఆ తర్వాత ఒకసారి ఎప్పుడు డబ్బులు కావాల్సి వచ్చినప్పుడల్లా సుధాకర్ బావ సుధాకర్ బావకి మెసేజ్లు పెట్టి డబ్బుల కోసం తెగ వేధించేవాడివి. తీరా డబ్బులు వచ్చిన తర్వాత మళ్ళీ మెసేజ్లు లేవు, సమాధానం లేదని చెప్పి నీ కూతురు చాలాసార్లు మా ముందు వాపోయింది. అలాగే నీ భార్య కూడా, అన్నయ్య ఈ లాకొడుక్కి డబ్బులు ఇస్తే మాట వినడన్నయ్య, వీడిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అని చెప్పి మాతో చాలాసార్లు చెప్పింది. అప్పుడు ఒకప్పుడు చండీగఢ్లో ఏదో బ్యాంక్ లోన్ వస్తుంది, దానికోసం ఇరవై ఐదు లక్షలు లంచం ఇవ్వాలని చెప్పి కొర్రపాటి సుధాకర్ దగ్గర ఇరవై ఐదు లక్షలు దొబ్బుకుపోయావు. నిజంగా వాళ్ళకి ఇచ్చావా లేకపోతే ప్యాకెట్లో తగలేసావా? జూదాల రాయుడు చెప్పరా. ఒకసారి అప్పులోడు మీ ఇంటికి వచ్చి నిన్ను కుక్కని కొట్టినట్టు, గజ్జి కుక్కని కొట్టినట్టు కొట్టాడు. అది కూడా నీ కుక్క ముందే, మా డబ్బులతో కొన్న ఆ కుక్క ముందే నిన్ను కుక్కని కొట్టినట్టు కొట్టాడు. ఆ రోజున నువ్వు బావా నాకు ఈ బ్రతుకొద్దు, ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తున్నాను బావా అని చెప్పి బయటకు వెళ్ళి దొంగ నాటకాలాడి డబ్బులు కాజేశారు దొంగ నా కొడుక కొర్రపాటి సుధాకర్ దగ్గర. ఆ తర్వాత నీ పెళ్ళాం తిడుతూ ఫోన్ చేసింది, అన్నయ్య ఈ లంజాకొడుకు డబ్బులు ఎందుకు ఇచ్చావన్నయ్యా, వీడు వేస్ట్ లంజాకొడుకు అన్నయ్య, వాడికి ఎప్పుడు డబ్బులు ఇవ్వద్దు అని చెప్పింది. అదిరా మీ అన్యోన్య దాంపత్యం, మీ కుటుంబ సంబంధాలు, దిక్కుమాలిన వెధవ. ఒరే నాటకాల nandigamraju, ఒకసారి గుండె నొప్పి వచ్చిందని guntur హాస్పిటల్లో చేర్చారు, గుర్తుందా? దొంగ నా కొడక నాటకాలు ఆడావు ఆ రోజు. ఆ రోజున నువ్వు నీ బొకడ రాణి, నీ కంత్రి కూతురు ఆడిన డ్రామాలు చాలా రక్తి కట్టించారు రోయ్. guntur లో జనాలు అసలు వీళ్ళకి ఆస్కార్ అవార్డు ఇవ్వాలని చెప్పి చాలామంది రికమెండ్ చేశారు రోయ్ దొంగ నా కొడకలారా, మీ కుటుంబం కుటుంబం అంతేరా. మరొకసారి నీ కిలాడి పెళ్ళాం, అదే బొకడ రాణి, కరోనా సమయంలో అన్నయ్య పోతున్నానన్నయ్య, చచ్చిపోతున్నానన్నయ్య, ఊపిరందట్లేదన్నయ్య అంటే చాలా విలువైన ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ అమెరికా నుంచి అత్యవసరంగా పంపించాడురా దేవుడు లాంటి మనిషి. అట్లాంటి మనిషిని, ఊపిరి పోసిన మనిషిని రోడ్డున పడేసిందే నీ దొంగ పెళ్ళాం. దేవుడు క్షమించడు, దేవుడు క్షమించినా నేను మాత్రం క్షమించను. భవిష్యత్ కరస్పాండెంట్ కంత్రి కిలాడి నందిగం లక్ష్మీ హర్షిత, పరాయి వాళ్ళ ఇళ్లలో పాచిపోయిన సద్దికూడు తినే నిన్ను delhi లో తీసుకుపోయి అతి విలువైన ఐఏఎస్ స్టడీ సర్కిల్లో చేర్పించి నీ భవిష్యత్తు అందనంత ఎత్తులో ఉండాలని ఆశపడిన ఆ మామని గుండెల్లో పొడిచావు కదే నీ తల్లి కన్నా దారుణంగా, దొంగ డా. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? నువ్వు చేసిన నమ్మక ద్రోహానికి అక్కడ ఇక్కడ వాళ్ళ పంచన వీళ్ళ పంచన దాక్కుని దొంగ బ్రతుకు ఎలదీస్తున్నావు. గుర్తుపెట్టుకో Nandigam Lakshmi Harshita, you are going to pay every compensation for your betrayal.